ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. నమః కోదండహస్తాయ సంధీకృశరాయ చ దండితాకులదైత్యాయ రామాయ పన్నివారణే. ముద్దిర్బలమేసోధనుభయతరోతం అజాడ్యం వాకుటస్థం చ నమస్మరణోపవేత్. భగవద్వందన నమస్కారం. ఈరోజు మనం రామాయణం, వాల్మీకి రామాయణం బాలకాండ కథ అనుసంధానం చేస్తున్నాం. అంతకుముందు నారదుడు చెప్పిన కథ మరింత వివరంగా తెలిసింది. మొత్తం రామాయణ వృత్తాంతం కరతల కమలంలా స్పష్టమైనది. కథను కావ్యంగా మార్చుకునేందుకు మహర్షి మనసులో ప్రణాళిక రూపుదిద్దుకుంది. బాలకాండలో మూడవ సర్గలో మహర్షి కావ్యానికి తాను వేసుకున్న ప్రణాళిక వివరించారు. కామార్థగుణ సంయుక్తం ధర్మార్థగుణ విస్తరం సముద్రమివ రత్నార్జం సర్వశ్రుతి మనోహరం. లోకాభిరాముడైన రాముని చరిత్ర రత్నార్ఘ్యమైన రత్నాలతో నిండిన సాగరం వంటిది. ఆ చరిత్ర కామార్థగుణ సంయుక్తంగాను, అర్ధకామాల గురించి చెప్పేదిగాను, ధర్మార్థగుణ విస్తారంగాను, ధర్మాన్ని గురించి విస్తారంగా చెప్పేదిగాను, సర్వశృతి మనోహరంగాను, వినేవారికి వీణుల విందుగాను మహర్షి రచించారు. శ్రీరామ జన్మం నుంచి ప్రారంభించి రావణవధ, ఆ తర్వాత భరతుడితో కలిసి అయోధ్యకు రావటం, రామపట్టాభిషేకం, వానర సైన్యాన్ని వెనుకకు పంపడం, ప్రజారంజకంగా పరిపాలన చేయటం, సీతాదేవిని విసర్జించటం వరకు కూడా వర్ణించారు. 24,000 శ్లోకాల్లో ఉన్న ఈ కావ్యాన్ని 500 సర్గలుగా విభజించారు. ఈ 500 సర్గలను 6 కాండలుగా ఏర్పరిచాడు. వాటికి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ అని పేరు పెట్టారు. ఇది రాముడు జీవించి ఉన్న కాలంలో చేసిన రచన. అనాగతం యత్కించిద్ రామస్య వసుధాతలే తచ్చకారోత్తరే కావ్యే వాల్మీకి భగవాన్ ఋషి. అంతవరకు జరిగిన కథను 6 కాండలుగాను, ఆ తర్వాత కాలంలో జరిగిపోయే కథను 7వదైన ఉత్తరకాండగాను రూపొందించారు. ఈ విధంగా రామాయణ రచన పూర్తయింది. ఈ రచన పరం కవీనాం ఆధారం, తర్వాత తరాల కవులందరికీ మిక్కిలి ఆధారమైంది. దీన్ని నేర్చుకునేందుకు అంత యోగ్యులు ఎవరా అని మహర్షి ఆలోచనలో పడ్డారు. అప్పటికి సీతమ్మ శ్రీరాముని కుమారులైన కుశలవులతో వాల్మీకి ఆశ్రమంలోనే ఉంది. మునివేషధారులై ఉన్న కుశలవులను అంతలో వాల్మీకి పాదాలు పట్టి నమస్కరించారు. ఆ రాజపుత్రులు వాల్మీకి ఆశ్రమంలోనే సాంగ వేదాధ్యయనం చేశారు. ఆ పైన గానకళా కోవిదులయ్యారు. మహర్షి శిష్యరికంలో ధర్మజ్ఞులయ్యారు. రామాయణాన్ని ఉపదేశించడానికి వారిద్దరే అత్యంత యోగ్యులని వాల్మీకి మహర్షి నిర్ణయించుకున్నారు.
సతు మేధావినో దృష్టో వేదేషు పరినిష్ఠితో వేదోపబృంహణార్థాయ తావగ్రాహ్యతే ప్రభుః. వేదాధ్యయనం చేసి ఉన్న మేధావులైన బాలుడు తాను వేదోపబృంహణంగా వేదములో ఉన్న విషయాలన్నీ అందరికీ సులభంగా తెలిసే విపులంగా రచించిన ఆ కావ్యాన్ని ఉపదేశించి కావ్యం రామాయణం కృత్స్నం సీతాయా చరితం మహత్ పౌలస్యవధమిత్యేవ చకార చరిత వ్రతః.
There are various classifications which are used in data science and as well as machine learning.
Valmiki మహర్షి తను రచించిన కావ్యానికి రామాయణం, సీతాయా చరితం మహత్, పౌలస్యవధం అని మూడు పేర్లు పెట్టాడు.
So each type has its own importance on different scenarios. Each type has its own importance
ధర్మ ప్రతిపాదికమైన ఆ ఉత్తమ కావ్యాన్ని కుశలవులు వాచే విధేయంగా కంఠస్థంగా నేర్చుకున్నారు.
based on on different scenarios. Each concept, each type has its own importance on various scenarios, on different scenarios.
కావ్యంలోని తత్వాన్ని వంటబట్టించుకున్నారు. సంగీత శాస్త్ర కోవిదులైన కవలలు చక్కగా గొంతులు కలిపి ధృత, మధ్య, విలంబి త్రాళ ప్రణామాలతో షడ్యాది సప్తస్వరాలు తంత్రీలయ సమన్వితంగా పాడటం సాధన చేశారు.
So these are all the regression concepts. Analyze what? Analyze the effect of independent variable on the dependent variable. But
వారు పాడుతుంటే గంధర్వులు గానం చేసినట్లుంది.
regression on the regression concept
కుశలవులు రామాయణాన్ని బాగా నేర్చుకున్నాక మొట్టమొదటి ఋషుల గోష్ఠిలో గానం చేశారు.
analyze the effect, analyze the effect of independent
Ramayanam గానం చేయటానికి శ్రద్ధగా కూర్చున్న ఆ బాలురిద్దరూ శ్రీరాముని బింబం నుంచి వెలువడిన రెండు ప్రతిబింబాల్లాగా ఉన్నారు.
regression. Analyze effect of independent variable on dependent variable.
వారు పాడిన రామకథ విన్న ఋషులు, పండితులు, పామర్లు పులకించిపోయారు. కన్నుల నుండి ఆనంద బాష్పాలు స్రవిస్తుంటే ఆ సోదరద్వయాన్ని మెచ్చుకున్నారు. ఆహా, కావ్యం ఎంత మనోహరంగా ఉంది, గానం ఎంత మధురంగా ఉంది, శ్లోకాలు ఎంత అందంగా ఉన్నాయి.
Dependent variable the dependent variable. There are
ఎక్కడో ఎప్పుడో జరిగిన కథ ఇప్పుడే ఇక్కడే మన కళ్ళ ముందే జరుగుతున్నట్లు అనిపించింది కదా. ఓహో, ఏమి కావ్యం, ఏమి గానం, దీన్ని విని ఆనందించిన వాడు ఎవడైనా ఉంటాడా అని విన్నవారందరూ పులకించిపోయారు. గానం విన్న ఒక మహర్షి లేచి వారికి కమండలం బహుమతిగా ఇస్తే మరొక మహర్షి నారచీరలు ఇచ్చారు. హ్లాదయ సర్వగాత్రాణి మానాంసి హృదయాని చ శ్రోత్రాశ్రయ సుఖం గేయం తద్భాభవో జనసంధిని సంసిది. ఇక జనసమూహాల్లో ఆ కుశలవులు పాడుతూ ఉంటే శ్రోతలకు వీణుల విందుగా ఉంది. విన్నవారి సర్వేంద్రియాలు, మనసు, బుద్ధి ఆనందంతో మునిగి తేలేవి. కుశలవుల గానం ఆశ్రమం నుంచి జనపదాలకు, పట్టణాలకు వ్యాపించింది. అక్కడి నుంచి అయోధ్య నగరానికి, ఆ నగరంలో వివిధ ప్రాంతాల నుంచి రాజవీధులకు చేరింది. అయోధ్యలో ఒకరోజు రాముడు వారిని చూశాడు, వారి గానం విన్నాడు. వారిని రాజసౌధానికి ఆహ్వానించాడు. వారికి ఉచితాసనం ఇచ్చి గౌరవించాడు. సోదరులు, మంత్రులు పరివేష్టించి ఉండగా స్వర్ణ సింహాసనోపవిష్టై బంగారు సింహాసనంపై కూర్చుని భరత లక్ష్మణ శత్రుఘ్నులతో ఇలా అన్నాడు. ఈ బాలురు ఋషివాటికల నుంచి వచ్చారు. ఋషి బాలకులు అయినా వీరి తేజస్సు దేవతల తేజస్సులాగా ఉంది.
Random forest regression, ridge
ఇమౌ ముని పార్థివ లక్షణాన్వితో, వీరిద్దరే మునులైన వీళ్ళలో రాజలక్షణాలు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. కుశలవౌ చైవ మహాతపస్వినౌ, గాయకులైన వీళ్ళు తపస్సంపన్నులను తెలుస్తుంది. ఈ బాలురు విశేషమైన అర్థాలు గల కథను విచిత్రమైన పదాలతో పాడుతున్నారు. వీరు గానం చేసిన కథ మమాపి తద్భూతికరం ప్రవక్షతే మహానుభావం చరితం నిబోధత. నాకు కూడా మనస్సుకి ఊరట కలిగించే శ్రేయోదాయకమయ్యే సీత కథ. దీన్ని సావధాన చిత్తంతో వినడు. రాముడు కుశలవుల గానం ప్రారంభించమని కోరాడు. కుశలవులు రాగయుక్తంగా మధురంగా వీణాతంత్రులు లయకు సరిపడేలాగా గానం మొదలుపెట్టారు. వారు మార్గ పద్ధతిలో అంటే పెద్దల మధ్య పాడే పద్ధతిలో కథ స్పష్టముగా అర్థమయ్యేలా పాడారు. ఆ కవలలు పాడుతుంటే సభ సమ్మోహితమైంది. తనకు మనశ్శాంతి కలిగించే ఆ కథ వినాలని ఆసక్తిగా ఉన్న రాముడు వారి గానం మీదే మనసు లగ్నం చేశాడు. కుశలవులు గానం సాగింది. స్వస్తి. జై శ్రీరామ్.